తిరుపతి మంచాల వీధిలోని ధనకోటి గంగమ్మ ఆలయంలో కేదారి గౌరీ వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. దీపావళి పండుగను పురస్కరించుకుని కేదారి గౌరీ వ్రతాన్ని మహిళలు భక్తి శ్రద్ధలతో నోచుకున్నారు. ఈ నేపథ్యంలో పలు ఆలయాలలో సామూహిక కేదారి గౌరీ వ్రతాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా తిరుపతిలోని మంచాల వీధిలో వెలసిన ధనకోటి గంగమ్మ ఆలయంలో దీపావళిని పురస్కరించుకుని కేదారి గౌరీ వ్రతాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నోములు నోచుకున్న భక్తులకు ఆలయ అర్చకులు ఈ వ్రత విధానాన్ని బోధించారు. కేదారి గౌరీ వ్రతాన్ని నోచుకోవడం వల్ల మహిళలు సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో కలకాలం వర్ధిల్లుతారని తెలియజేశారు. వ్రతానికి సంబంధించిన పసుపు, కుంకుమ, నోము దారాలు సిద్ధం చేసుకునే వ్రతాన్ని సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఓం నమః శివాయ. శూలం ఢమరుకం చైవ దధానం హస్తరుగ్మకే కేదారదేవం ఈశానం ధ్యాయేత్ త్రిపురఘాతినం. ఈరోజు ఆశ్వయుజ బహుళ అమావాస్య. ఈ ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు విశేషముగా కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతము ఆచరించమని మనకి వ్రత విధానంలో చెప్పబడి ఉన్నది. మరి ఈ వ్రతము అశ్విన్యాయ అమావాస్య, ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా ఆశ్వయుజ అమావాస్య రోజు వ్రతం ఆచరించాలి ఆచరించాలి. ఈ వ్రతము మామూలుగా ఎందుకు ఆచరిస్తారు, అసలు దీంట్లో ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, ఇది వరకు పార్వతీదేవి పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాస పర్వతములో ఉండగా పార్వతీ అమ్మవారు ఒక విషయం మీద ఆమె బాధపడుతుంది. అవమానం అవమానపరిచినటువంటి బాధ ఆమెకు కలుగుతుంది. ఏమిటి అంటే, మామూలుగా కైలాస పర్వతమున ఒక చిన్న సందర్భములో సకల దేవతలు మునులందరూ కూడా ఉండడం ఉండేటటువంటి సమయంలో భృంగరటి పరమభక్తుడు నాట్యం చేస్తాడు. నాట్యం చేసి శివుణ్ణి మెప్పిస్తారు. మరి మెప్పించిన తరువాత ఆయన అమ్మవారిని విడిచిపెట్టి కేవలము స్వామివారికే ప్రదక్షిణ చేస్తారట. మరి అప్పుడు చెబుతుంది పార్వతి, అడుగుతుంది, నన్ను విడిచిపెట్టి మీకే ప్రదక్షిణ చేస్తున్నారే, నేను అయోగ్యురాలునా అని చెప్పేసి ఆమె బాధపడుతుంది. ఆ విధంగా ఉండగా ఆమె ఈ బాధతో ఆ అవమానం జరిగి భరించలేక ఒక ఆశ్రమానికి వెళితే గౌతమ మహాముని ఆశ్రమానికి వెళుతుంది. అప్పుడు గౌతమ మహాముని ఆ పార్వతీ అమ్మవారి యొక్క ఎందుకు వచ్చినది, ఎందుకు కారణము చేత ఇక్కడికి వచ్చింది ఆశ్రమానికి అని చెప్పి ఆ వివరాలను తెలుసుకొని ఆ మహాముని ఆమెకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తారు. అదే కేదారేశ్వర వ్రతం.
ఈ వ్రతము శివుడి యొక్క శరీరంలో అర్ధభాగము కూడా ఆవిడ ఈ ఈ తరుణములోనే అర్ధనారీశ్వర అనేటటువంటి పేరు సంప్రాప్తించింది. శివుడి శివుడి శరీరములో ఆమె కూడా సగభాగము ఉండే విధముగా ఆమెకి ఫలాన్ని సంప్రాప్తించారట ఆ పరమేశ్వరుడు. అది ఎలా అంటే ఈ వ్రతమే ఆ పార్వతీ అమ్మవారు మహాముని గౌతమ మహాముని చెప్పిన ప్రకారముగా ఆమె కూడా ఇరవై ఒక్క రోజులు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినట్టు మనకి వ్రత విధానంలో చెప్పబడి ఉన్నది. చక్కగా కఠోర దీక్షతో ఆ పార్వతి అమ్మవారు వ్రతం ఆచరించి పూర్తయిన తరువాత ఇరవై ఒక్క మంది సద్బ్రాహ్మణులకు తాంబూలాదులు ఇచ్చి అలాగే స్వామివారు ప్రత్యక్షమయ్యి అప్పుడు కోరుకోమంటే వరాన్ని ఆవిడ కోరుకుంటుంది. నీలోనే నేను కూడా సగభాగం ఉండి ఇరువురిని మనిద్దరినీ కూడా కలిపి పూజించేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి చెబితే అప్పుడు స్వామివారు ఆమె చేసినటువంటి వ్రత ప్రభావం సాఫల్యం చేత వరాన్ని ఆమెకు అందజేస్తే అప్పుడు ఆ పార్వతీదేవి ఆ స్వామివారిలో అర్ధ అర్ధ భాగాన్ని ఆమె కూడా ఆ స్వామిలో నీలమవుతుంది. ఈ విధముగా అర్ధనారీశ్వర అనేటటువంటి పేరు కూడా మనకి సంప్రాప్తిస్తుంది. ఈ విధముగా మరి భూలోకములో కూడా క్రమక్రమేణా నందీశ్వరుడు ఇత్యాది అందరూ కూడా ఆచరణ చేసి క్రమక్రమేణా భూలోకమునకి ఈ విషయాన్ని తెలియజేస్తారు. ఆ తర్వాత భూలోకములో కూడా వైశ్యుడి యొక్క కుమార్తె పుణ్యవతి, భాగ్యవతి ఈ ఇరువురు స్త్రీలు కూడా ఆచరించి స్వామివారి యొక్క కటాక్షం చేత ఆయుఃకీర్తిం యశః యశశ్చ ఆయుష్షు ఈ వ్రతం చేయడం వల్ల చెబుతారు మనకి ఆయుష్షు, కీర్తి, యశస్సు, అలాగే సౌభాగ్య ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ఈ వ్రతంలో చెబుతారు. ఆ విధముగా పుణ్యవతి, భాగ్యవతి ఇరువురు కూడా ఆచరించి చక్కగా సౌభాగ్యాన్ని స్వామివారి యొక్క కటాక్షాన్ని పొందారని చెప్పేసి తెలియజేస్తూ శ్రీ కేదారేశ్వర స్వామినే నమో నమః. హర హర పార్వతీపతదే, హర హర మహాదేవ శంభో శంకర.